హాయ్ అందరికీ నమస్తే అండి. మనం విజయనగరం కోటకు వచ్చామండి. విశాఖపట్నం నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో విజయనగరం ఉందండి. విజయనగరం కోటకైతే మనం వచ్చేస్తున్నాము ఈరోజు. ఈ జంక్షన్లో వై జంక్షన్లోని డీటెయిల్స్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మ్యాపింగ్స్ ఉన్నాయి, అవి చూసుకొని మీరు ముందుకు వెళ్ళాలి. మనమైతే ఇప్పుడు కోటకు వెళ్ళిపోదాం. స్తంభం ఉంది, పైడితల్లమ్మ గుడి ఉంది, ఇంకా ఎన్నో ప్రదేశాలు ఉన్నాయి చూడవలసినవి అన్నీ కూడా మీరు చూడండి. ప్రజెంట్ అయితే విజయనగరం కోటకి అయితే వెళ్దాం.
ఈ విజయనగరం ప్రత్యేకించి చెప్పడానికి పూసపాటి వంశస్థులండి. ఈ పూసపాటి వంశస్థులు నిర్మించిన ఈ కోట అండి ఇది. చాళుక్యుల నుంచి నవాబుల వరకు ఎందరో రాజులు పాలించిన అందరిలోని ఒక ఎత్తు అయితే ఈ పూసపాటి వంశస్థులు కూడా మరొక ఎత్తు అండి. ఈ ప్రత్యేకించి ఈ కోసం చెప్పదగిన సంగీతము, సరస్వతి, తర్వాత నృత్యమే కాదు, ఎన్నో విద్యా సంస్థలు విద్యా దానాలు కూడా చేస్తున్నారు ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా. ఎంతో పేరుగాంచిన ఈ కోట, ఈ ఈ రాజులండి. ఈ విజయనగరం కోట దక్షిణ భారతదేశంలో ఈశాన్యములోని ఉన్నదండి ఈ కోట. ఈ కోట పదిహేడు వందల పదమూడులోని బాబా ఒక బాబా సలహా మేరకు ఆనందరాజు గారు ఈ కోటకు శంకుస్థాపన చేశారు. నాలుగు సంవత్సరాల తర్వాత ఆనందరాజు గారు మరణించడంతో ఆ తర్వాత పెద్ద విజయరామరాజు గారు ఈ కోట నిర్మాణం పూర్తి చేశారండి. ఈ కోట నిర్మాణానికి కొండరాళ్ళు, బెల్లము, సున్నంతో కలిపి కోట నిర్మాణం అయితే జరిగిందండి. అయితే ఈరోజు మనము ఈ కోటకి మనం వెళ్తున్నాము కదా. నేను వైజాగ్లో బయలుదేరానండి. వైజాగ్ నుంచి యాభై కిలోమీటర్లు వస్తుందండి విజయనగరము. ఆ విజయనగరంకి నేను బయలుదేరి వెళ్తున్నాను. అయితే మనం ఇగోండి కోట దగ్గరికి అయితే మనం వచ్చాము. లోపలికి వెళ్ళిన తర్వాత కోట మొత్తం మీకు మొత్తం చూపిస్తానండి. ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది. మీరు ఒక్కటి ఖచ్చితంగా ఈ కోటకు వెళ్ళి ఖచ్చితంగా చూడండి, కోట కోసం తెలుసుకోండి. ఎన్నో కాలేజీలు, విద్యా సంస్థలు ఎన్నో ఉన్నాయండి ఈ విజయనగరంలోని. ప్రతిదీ కూడా చూడచక్కగా ఉంటది. కోట మొత్తం నిర్మాణం చాలా బాగుంటదండి. ఇక మనం కోటకైతే మనకు ఎంట్రన్స్ అయిపోయాము. ఇక్కడ ఎందుకంటే కోట లోపలికి ఇటు నుంచి వెళ్ళాలి. ఇటు రెండు ద్వారాలు ఉన్నాయండి. ఇది ప్రజలకి ఎప్పుడు నిత్యం రాజుగారు దర్శనమిచ్చే ప్లేస్ ఇది. అగోంటి మనం అయితే ఇక్కడి నుంచి మనము వెళ్దాము. ఇటు నుంచి మనం విజయనగరం కోట కోసం తెలుసుకునేటప్పుడు మనం ఖచ్చితంగా తెలుసుకోవలసింది మన విజయనగరం పైడితల్లమ్మ టెంపుల్ అండి. ఈ ఈమె విజయరామరాజు గారి చెల్లెలండి. బొబ్బిలి యుద్ధానికి వెళ్ళేటప్పుడు విజయరామరాజు గారిని వెళ్ళొద్దని చెప్పారంట. మనకి మంచిది కాదని చెప్తే ఆయన ఏమొచ్చి మాట వినకంటే వెళ్ళినందుకు అక్కడ మరణం సంభవించిందండి. ఆ మరత మరణ వార్త విని ఈమె ఆ ఇక్కడ మనస్తాపంతో చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఆమె దేవతగా వెళ్ళడంతో అక్కడ ఆ పైడితల్లమ్మ గుడి కట్టడం అయితే జరిగిందండి. ఆ నిత్యం ఆ అమ్మవారికి పూజలు అందిస్తున్నారు.
ప్రజెంట్ అయితే కోట మొత్తం మీరు చూసేసండి అంతానా.
కోటలోకి రాగానే ఎదురుకుంటే సరస్వతీదేవి, ఇక్కడ లక్ష్మీదేవి, పక్కన హనుమంతుడి విగ్రహాలు ఉన్నాయండి. వాటిని దర్శించిన తర్వాతే రాజుగారు యుద్ధానికి వెళ్ళేవారంట. అక్కడ వెళ్ళిన దగ్గర ఖచ్చితంగా జయమై విజయం సాధించి వచ్చేవారంట. అంత పేరుగాంచింది ఇక్కడ దేవాలయం. ఇగో రెండు వైపులా ద్వారాలండి. అది అటు సైడ్ తూర్పు సైడ్ ఉన్నది, ఇటు సైడ్ బ్యాక్ సైడ్ నుంచి ఉన్నది. ఇటు పక్క అంతా కాలేజీ కింద మార్చేశారండి. ఈ కోట అంతా మొత్తం చూడండి మీరు. మీకు చెప్పాను కదా, యుద్ధానికి వెళ్ళే వెళ్ళేటప్పుడు హనుమంతుని దర్శనం చేసుకుంటారని. అది అయితే గుడి మూసేసి ఉందండి. అందువల్ల మనము కొంచెం చూపించడం అయితే సైడ్ నుంచి జరిగింది. అగోండి చూడండి, సాంబవారిని దర్శించుకోండి. రాతి విగ్రహం అంతా పురాతన వందల ఏళ్ళ నాటి విగ్రహం అండి ఇది. ప్రజెంట్ అయితే అశోక్ గజపతిరాజు గారు చూసుకుంటున్నారండి. ఈయన కొన్ని వందల దేవాలయాలకి ధర్మకర్తగా ఉన్నారండి. ఇగోండి మీరు చూస్తుందంట కాలేజీ. ఇక్కడ పెద్ద విజయ రామరాజు గారి విగ్రహం ప్రతిష్ఠించారండి ఇక్కడ. చూసారు కదా. Thank you very much అండి. ఆ ఛానల్ చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. Thank you అందరికీ నమస్తేనండి. తప్పులు ఏమైనా ఉంటే నన్ను క్షమించండి. నాకు తెలిసింది చెప్పానండి. Thank you, thank you so much అండి. ఏదైనా ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. అందరికీ ధన్యవాదాలండి. నమస్తే.